హలో! హాయ్! ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసేయండి. సో, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఎవరైనా subscribe అయితే చేసేసుకోండి. ఓకేనా? ఇక్కడైతే నేను ఇదైతే ఈవినింగ్ vlog అండి. ఈవినింగ్ అయితే వంట అయితే చేస్తున్నాను అనమాట. వర్క్ వచ్చేసి మధ్యాహ్నమే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నానండి. సో, ఇక్కడైతే గోకరకాయ కర్రీ చేస్తున్నాను. గిన్నెలు మొత్తం కిచెన్ క్లీనింగ్ అన్నీ కూడా మధ్యాహ్నమే చేసేసుకున్నాను అనమాట. సో, మధ్యాహ్నం తినేసిన తర్వాత గిన్నెలు అన్నీ కూడా కడిగేసుకొని కిచెన్ క్లీన్ చేసేసుకొని మధ్యాహ్నం వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఈవినింగ్ జస్ట్ వంట ఒక్కటే ఉండిపోయిందండి. సో, అదైతే వంట అయితే చేస్తున్నాను. ఇక్కడ గోకరకాయ కర్రీ చేస్తున్నాను. పచ్చికారం వేసి ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో, మధ్యాహ్నం స్టవ్ క్లీన్ చేసేటప్పుడు లైటర్ అయితే తడిసిందండి. అందుకోసం అయితే ఇక్కడ లైటర్ అనేది రాలేదు. సో, లైటరు పక్కన నేనైతే ఎప్పుడైనా సరే ఒక అగ్గిపెట్టె అనేది పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే సడన్గా ఇట్లా లైటర్ పంచకపోయినా సరే మనం కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటామని చెప్పేసి అగ్గిపెట్టె అయితే పెట్టేస్తాను. సో, ఇప్పుడు కూడా అదేనండి, అగ్గిపెట్టెతోని ముట్టించాను అనమాట స్టవ్. సేఫ్టీ అనమాట. సో, వంట అనేది లేట్ కాకుండా ఇలా ఎప్పుడు ఒకటైతే ఉంటుంది, కిచెన్లోనే ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసేసుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అయితే వేసేస్తున్నానండి. సో, ఇక్కడ 2 పచ్చిమిర్చిలు కూడా కట్ చేస్తున్నాను. సో, కొంచెం కారం తక్కువగా తినే వాళ్ళైతే కారం తక్కువగా వేసుకోండి. సో, సేమ్ ప్రాసెస్ నేను చెప్పేదైతే చేసేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో, పొద్దున్న నుంచి నేనైతే వర్క్ అనేది చేస్తూనే ఉన్నానండి. సో, ఫస్ట్ అయితే పొద్దున పిల్లలకి హాలిడేస్ అయితే వచ్చేసాయి అనమాట. స్కూల్ హాలిడేస్ అయితే వచ్చేసాయి. ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి వాళ్ళతోనే సగం టైం అయితే సరిపోతుంది. సో, ఇవైతే ఒక కేజీ తెచ్చారనమాట. గోకరకాయలు కేజీ తెస్తే ఎక్కువైపోతుంది కదా, మరి నైట్ పూట అయితే ఇంకొంచెం పిల్లలు అయితే తక్కువగా సాయంత్రం అయితే వాళ్ళకి టమాటా రైస్ చేశాను. అదే తినేసారు. 7, 7:30కి అదే తినేసారు. అదే తినేసారు కాబట్టి తక్కువగానే తింటారు నైట్ మళ్ళీ అని చెప్పేసి ఒక్కొక్కసారి తింటారు, లేదంటే లేదండి. ఈరోజైతే కొంచెం మధ్యాహ్నం అయితే తొందరగా తిన్నారనమాట. అంటే 12, 12:30కి అలా తిన్నారు. సో, అలా సాయంత్రం మళ్ళీ ఆకలేస్తుంది అంటే నేను మళ్ళీ వాళ్ళకి టమాటా రైస్ అయితే చేసి ఇచ్చాను. సో, అది తినేసారు కాబట్టి కొంచెం నైట్ ఇంకొంచెం తక్కువగానే తింటారు. చపాతీ చేస్తే తినేసేవాళ్ళు చపాతీ, కానీ ఇక్కడ చపాతీ అయితే చేయట్లేదు. సో, అన్నం అయితే తొందరగా అయిపోతుంది కదా, నాకు ఇంకా కొంచెం వర్క్ అయితే ఉందన్నమాట స్టిచ్చింగ్కి సంబంధించి, అదైతే చేసుకోవాలి అని చెప్పేసి ఇలా వంట అయితే చేసేస్తున్నాను. సో, ఫస్ట్ ఉల్లిగడ్డ వేసేసిన తర్వాత ఉల్లిగడ్డ కొంచెం వేగినాక అప్పుడు దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకొని అది కొంచెం మగ్గిన తర్వాత గోకరకాయలు అయితే వేసేసుకోవాలండి. మొత్తం గోకరకాయ మొత్తం 90% లేదంటే ఒక 80% ఉడికే వరకు మంచిగా నూనెలోనే మగ్గించుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి అయితే తీసుకొని దాంట్లో మనకి ఎంత కారం అయితే ఎంత కావాలో అంత అయితే తీసుకొని వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను మరీ ఎక్కువగా కాదు మరీ తక్కువ కాదండి, లైట్గానే వేసాను. వేసేసిన తర్వాత ఇది మిక్సీ పట్టేసుకొని ఒక 80% గోకరకాయ ఉడికిన తర్వాత దాంట్లో అయితే వేసేసుకొని లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ వేసేసుకొని మంచిగా మగ్గించుకుంటే గోకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే సినిమా పెట్టారండి, జగపతి బాబుది శుభలగ్నం సినిమా ఉంటుంది కదా, అదైతే పెట్టేశాను. అంటే పిల్లలు పెట్టేశారు, ఏదైనా సినిమా పెట్టు అంటే అది పెట్టారు. సో అదైతే చూస్తూ వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మిక్సీ కూడా కొంచెం రిపేర్ అయితే వచ్చిందండి, షేక్ అవుతుంది మిక్సీ మొత్తం కూడా పట్టేటప్పుడు. సో ఎందుకు అనేది అర్థం కావట్లేదు, కొంచెం ఎక్కువగా సౌండ్ వస్తుంది, షేక్ అవుతుంది అనమాట పట్టేటప్పుడు, ఇట్లా ఊగినట్టుగా అనిపిస్తుంది. మరి ఎందుకు ఏమో తెలియట్లేదు, కొంచెం రిపేర్ అయితే చూపించాలి. సో ఇక ఇంతకుముందు కూడా ఒకసారి చూపించాను, ఇక్కడ ఇంటి ముందరికి వస్తారు కదా వాళ్ళతో చూపించాను. సో లోపల ఏదో అరిగిపోయింది, ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పారనమాట మిక్సీలో. సో మళ్ళీ ఇంకొకసారి షాప్కి అయితే తీసుకెళ్ళి చూపించాలి. ఇక్కడ మంచిగా మగ్గిపోతుందండి. ఇలాగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ మంచిగా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ రైస్ అయితే నానబెట్టేసాను నేను. రైస్ నానబెట్టేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది దాని మీద షిఫ్ట్ చేసేసుకొని ఇక్కడ రైస్ అయితే పెట్టేస్తాను. సో ఆ లోపు ఇక్కడ కర్రీ అవుతుంది, రైస్ అయిపోతుంది. ఈ లోపు నాకు కొంచెం వర్క్ ఉంటే అది కూడా చేస్తూ ఇలా మొత్తం పని అయితే చేసుకుంటున్నాను. నైట్ టైం వచ్చేసి ఒక 8 అలా అవుతుందండి నైటు. ఓకేనా. ఇక్కడ కొంచెం పసుపు వేసేసుకుంటున్నాను. పసుపు వేసేసిన తర్వాత కారం వేసేస్తాను అనమాట. లాస్ట్లో గోకరకాయ మొత్తం మగ్గిపోయిన తర్వాత అప్పుడు పసుపు కారం అనేది వేయించుకొని కారం పచ్చివాసన పోయి కొంచెం ముక్కలకి పట్టే వరకు మంచిగా నూనెలోనే మగ్గించుకోవాలండి. కొంచెం ఆయిల్ మనం డైలీ వేసేదానికంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఫ్రైలు అవి చేస్తే ఎలాగో కొంచెం ఎక్కువగానే ఆయిల్ అనేది వాడతాం కాబట్టి. సో ఇలాగ టేస్టీగా చేసుకొని తినాలి. అప్పుడప్పుడు ఫ్రై చేసుకొని తింటే పర్లేదండి, తినొచ్చు. ఇక్కడ బియ్యం అనేది నానబెట్టేసాను కదా. సో పొద్దున్న నుంచి అయితే బ్లౌజులు అవి స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇప్పుడైతే ఎమ్మింగ్ చేయాలి. సో ఇప్పుడు బయట అయితే ఏమి ఇవ్వట్లేదండి ఎమ్మింగ్, నేనే చేస్తున్నాను. సో ఎందుకంటే కొంచెం వర్క్ అనేది తగ్గించుకున్నాను నేను, అంటే మరీ ఎక్కువగా కుట్టట్లేదు అనమాట. డైలీ ఒక 2 అలా కుడుతున్నాను అంతే. సో అందుకోసం ఎమ్మింగ్ కూడా నేనే చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నైట్ ఎలాగో వంట అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటాం కాబట్టి ఎమ్మింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇలా ముక్క అయితే మెత్తగా ఉడికిపోవాలి మనకి, కానీ ఇలా కనపడాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో పక్క రైస్ పెట్టేశాను, ఇంకో పక్క వాటర్ అయితే పెట్టానండి, హాట్ వాటరు. సమ్మర్ అయినా సరే కంపల్సరీ హాట్ వాటర్ అనేది తాగాలి. సో అప్పుడే కొంచెం ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ అలా ఉన్నా కానీ రాదండి. సమ్మర్ వచ్చేసింది కదా ఇంకేం హాట్ వాటర్ తాగుదాంలే అనకుండా కనీసం డేలో ఒక 2-3 టైమ్స్ అన్నా తాగండి. అప్పుడే కొంచెం ఏమైనా చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ కానీ కొంచెం దగ్గు అలాంటివి, ఎలర్జీలు అలాంటివి రాకుండా ఉంటాయి. పిల్లలకి కూడా కొంచెం అలవాటు చేస్తే చాలా మంచిది. ఇక్కడ వంట అయిపోయింది కదా, రైస్ వాటర్ పెట్టేసి వచ్చిన తర్వాత ఇక్కడ మధ్యాహ్నం అయితే బట్టలు ఉతికేసాను పొద్దున.
అవి తీసుకొచ్చి మొత్తం అన్నీ కూడా నీట్గా మడత పెట్టేస్తున్నాను. సో మడత పెట్టేటప్పుడు ఇలా అన్నీ మడత పెట్టేసి తర్వాత ఎవరు వాళ్ళకి సపరేట్ చేసేసుకొని ఎవరు అల్మారాలో వాళ్ళైతే పెట్టేస్తాను అనమాట. నీట్గా ఉంటుంది. సో ఇక్కడ మడత పెట్టేటప్పుడే నేను ఎవరు వాళ్ళకే పెట్టేస్తానండి. పెట్టేస్తే తర్వాత పిల్లలు కొన్ని ఒక్కొక్కసారి వాళ్ళే వాళ్ళే సర్దుకుంటారు. చెప్తానన్నమాట నేను వాళ్ళకి కొన్ని కొన్ని పనులు అయితే నేర్పిస్తున్నానండి. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం రావాలి కాబట్టి కొన్ని కొన్ని చిన్న చిన్న ఇలాగ బట్టలు మడత పెట్టిన తర్వాత సెల్ఫ్లో పెట్టుకోవడము, బుక్స్ అన్నీ కూడా వాళ్ళు వాళ్ళే నీట్గా పెట్టుకోవడము, ఇలాంటివి కొన్ని పనులు అయితే వాళ్ళ వాళ్ళకి నేర్పిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం అన్నా వాళ్ళకి రావాలి కదా, అందుకోసము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఒకవేళ నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా subscribe చేసుకోండి. ఇక్కడైతే బట్టలు ఎవరి వాళ్ళకి పెట్టేసుకొని తర్వాత సెల్ఫ్లో అయితే పెట్టేస్తాను. ఓకేనా? చూడండి ఇలా neat. Okay, thank you for watching. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. I hope మీరు అందరూ కూడా నా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching.